ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఎలా ఉందో రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా కూడా అలాగే ఉంది. అంటే పదేళ్ళు గడిచినా సరే విభజన జరిగిన తర్వాత పెద్దగా వచ్చిన మార్పు ఏమీ లేదు. అంటే రాష్ట్ర అభివృద్ధి పరంగా తీసుకుంటే అప్పుడు ఒక రాజధాని లేకుండా ఎలా ఉందో, అప్పుడు ఒక పోలవరం ప్రాజెక్టు లేకుండా ఎలా ఉందో రెండు వేల పద్నాలుగు ముందు ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు నుంచి నీళ్లు విడుదలైపోయి ఎకరాలు వేల వేల ఎకరాలు సస్య శ్యామలం అయిపోయి పంటలు ఎక్కడా పండట్లేదు. అలాగే రాజధాని ఏర్పడిపోయి రాజధాని ద్వారా ఎన్నో పరిశ్రమలు వచ్చేసి లక్షల కుటుంబాలు ఇక్కడ ఉపాధి పొందేయట్లేదు, పెద్ద పెద్ద నగరాలు తయారైపోలేదు పదేళ్ళు గడిచిన. కాకపోతే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. తానే అధికారంలోకి వస్తే విశాఖను రాజధానిగా మారుస్తాం, పరిపాలనా రాజధాని అనే పదం వాడి విశాఖ షిఫ్ట్ అయిపోతారు అనేది అది క్లియర్, వెళ్ళిపోతారు. కానీ తెలుగుదేశం పార్టీ తరపున కూటమిగా ఉన్నారు కాబట్టి Chandrababu నాయుడు గారు కానీ లేదంటే Pawan కళ్యాణ్ గారు కానీ ఈ విషయం మీద కొత్తగా ఏం మాట్లాడట్లేదు. ప్రస్తుతం వాళ్ళు అంతా మేనిఫెస్టో మీద, సూపర్ సిక్స్ పథకాల మీద, లేదు అంటే Jagan అవినీతిపరుడు, ఇసుకలో దోచేశాడు, లేదంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన ఒక బచ్చా ఒక లుచ్చా అని చెప్పి Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ కూడా అసలు జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళు అనవసరం, వైసీపీ విముక్త రాష్ట్రాన్ని మేము చేసేస్తున్నాం త్వరలో అని చెప్పి ఆయన, అంతే తప్ప అంతకుమించి కొత్తగా ఏం చెప్పట్లేదు. అంతకుమించి రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి కొత్తగా హామీలు ఏమి ఇవ్వట్లేదు. మేము వస్తే సంపద సృష్టిస్తామనే మాట ఒక్కటే. సంపద సృష్టి అనేది మేము వస్తే మేము చేస్తామంటే ఖచ్చితంగా అది ప్రజలు నమ్ముతారా, ప్రజలకు అవసరమా కాదా అంటే ఖచ్చితంగా సంక్షేమ పథకం అందుకొని పావర్టీ బిలో లైన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు వాళ్ళకి అసలు అనవసరం దీని గురించి. వాళ్ళు ఎప్పుడు మాకేం వస్తుంది, మాకేం ఇస్తారు, ఇంతే, మేము ఓటేస్తే మాకేం ఇస్తారు రేపు పొద్దున, ఇదే ఆలోచిస్తారు. కానీ రాష్ట్ర బాగుకు సంబంధించి ఏం చేస్తారనేది చెప్పాల్సిన అవసరం ఈ కూటమి మీద ఉంది. పైగా కేంద్రం వీళ్ళ వెనకాల ఉంది కాబట్టి అవేం చెప్పట్లేదు, దాని గురించి పెద్దగా ఎక్కడ మాట్లాడట్లేదు. ఎప్పుడు చూసినా ఇదే సంపద సృష్టి సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అని. గతంలో కూడా అలాగే అన్నారు, మేము అధికారంలోకి వచ్చేస్తే అక్కడ చాలా గనులు ఉన్నాయి, బాక్సైట్ గనులు ఇవన్నీ పెద్ద పెద్ద సంపద ఉంది మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనిది, అవన్నీ అమ్మేస్తే అసలు మామూలుగా ఉండదు, ఒక పెద్ద సింగపూర్ తరహా రాజధాని కట్టేయచ్చని. కానీ ఏం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు? ఏమీ చేయలేదు, ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కొత్తగా ఏమన్నా చెప్తే బెటర్ ఏమో ఏపీ గురించి, కూటమి కట్టారు కాబట్టి మూడు పార్టీలు.